నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు శ్రీరామనవమి అంటే అండి, శ్రీరామనవమి రోజున మనం ఏదైతే కనుక ఒక చిన్న పరిహారం చేస్తామో అది ఖచ్చితంగా మనం ఏదైతే ఒక విషయం గురించి అనుకొని చేస్తామో అది మనం ఎన్నో పరిహారాలు చేస్తే జరిగిన ఒక విషయం అండి. కానీ ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే, ఇప్పుడు శ్రీరాముని జాతకాన్ని మనం చూడబోతున్నామండి. నిజంగా ఆయన పుట్టిన జాతకం అనేది అంత మంచిదనమాట. అలాంటి ఎంతో పుణ్యాన్ని కల్పించే ఒక జాతకాన్ని కనుక మనం చూసినా, లేదంటే కనుక అలాంటి ఒక జాతకాన్ని తీసుకొచ్చి మన ఇంట్లో పూజ గదిలో పెట్టుకున్నా కూడా మన పాపాలన్నీ కూడా తొలగిపోయి చక్కగా మనం ఎన్నో జన్మల పుణ్యం చేసినట్టుగా అవుతుందండి. కోటి జన్మల పుణ్యాన్ని మనం పొందవచ్చు. సిరి సంపదలతో తొలతూగుతూ ఉండడానికి ఆయన జాతకం అనేది చాలా వరకు కూడా శక్తివంతమైన ఒక విషయం అండి. ఇంకా ఈ జాతకం గురించి కానీ ఈ వీడియోలో ఉన్న ఈ విషయాన్ని మనం ఎన్ని నిమిషాల పాటు మనం చూడాలి, ఎలా చూసుకో ఎలా అనుకోవాలి అనే ఒక విషయాన్ని ఈరోజు పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగానే మనం పెట్టే వారాహి అమ్మవారి వీడియోస్ అన్నీ కూడా మీరు షేర్ చేస్తూ ఉన్నారు, ఎంతోమందికి తెలియని విషయాలన్నీ తెలియజేస్తూ ఉన్నారండి. అంతేకాకుండా ఈరోజు శ్రీరామనవమి రోజున ఇలాంటి ఒక వీడియోని అంటే మా శ్రీరాముని జాతకం గురించి మనకు తెలియని వాళ్ళందరికీ కూడా మీరు తెలియజేయాలని అనుకుంటే కనుక ఈ మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదాం. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మీరందరూ కూడా చక్కగా పానకం వడపప్పులతో చేసుకొని ఎంతో వరకు హ్యాపీగా ఉంటూ పూజలు చేసుకొని పరిహారాలు చేసుకొని ఉంటారండి. అటువంటిది ఒకవేళ ఎవరైనా సరే పూజలు పరిహారాలు ఇంతవరకు చేయడానికి కుదరలేదక్క అని అనుకున్న వాళ్ళు కనీసం సాయంత్రం కుదిరితే కనుక మీ పక్కన ఉన్న గుడికి వెళ్ళిరండి ఫ్రెండ్స్. శ్రీరాముడి గుడి కానీ ఇంకా ఏ దేవుడి గుడికైనా సరే మీరు వెళ్ళొచ్చు. ప్రతి గుడిలో కూడా శ్రీరాముని ఉత్సవాలు ఈరోజు చేస్తున్నారండి చాలా బ్రహ్మాండంగా. అందువల్ల ఆయన నిజంగా అండి మనందరము అనుకోవచ్చు, అక్క శ్రీరాముని జాతకం మనం చూస్తే నిజంగా మనకి మంచి జరుగుతుందా అని. శ్రీరాముని జాతకంలో అండి ఆయనకి ఎన్నో కష్టాలు పడ్డారండి. కానీ ఆయనకి మనకందరికీ తెలియని కొన్ని విషయాలు ఉన్నాయండి. సాధారణంగా అండి మనందరము అనుకుంటాం అష్టమి నవమి రోజులలో మనకి మంచిది జరుగుతుందా అక్క, మనం ఎందుకు అలా మా చాలామంది కూడా అష్టమి నవమి అంటే ఎక్కువగా ప్రత్యేకత ఇవ్వరండి. కానీ అష్టమి నవములు ఏం చేశాయి అని అంటే ఆ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి, అయ్యా మమ్మల్ని ఎవరు కూడా లెక్కలోకి తీసుకోవటం లేదు, అష్టమియా ఈరోజు మంచిది కాదు, నవమినా ఈరోజు మంచిది కాదు అని చెప్పి ఎవరు కూడా పూజలు పరిహారాలు చేయట్లేదు స్వామి, మాకెందుకు ఈ శిక్ష అని చెప్పి ఆయన వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు ఆయన చెప్పిన ఒక విషయం ఏంటి అని అంటే అండి, మీ కష్టం తీరాలి అని అంటే గనక అష్టమి తిథి రోజున మనకి ఇలాగా కృష్ణాష్టమి అండి, ఆ గోకుల అష్టమి అంటే ఆ శ్రీకృష్ణుడు అష్టమి తిథి రోజునే పుట్టారండి. అందువల్ల అష్టమి తిథి రోజు ఎప్పుడైతే మంచిది కాదు అని అనుకునే వాళ్ళందరూ నిజంగా ఆ శ్రీకృష్ణుని పండగ అష్టమి తిథి రోజునే మనందరము పూజలు చేసుకుంటున్నాం. అందువల్ల వాళ్ళకి ఆ శాపం నుంచి తొలగించబడింది. అలాగే నవమి అండి, నవమి రోజున శ్రీరాముడు, అంత గొప్ప శ్రీరాముడు పుట్టిన రోజు ఏంటి అని అంటే మనకి నవమి రోజునే ఆయన పుట్టారు కాబట్టి మనందరము కూడా నవమి తిథి రోజున కూడా పూజలు చేస్తున్నాం. అందువల్ల అష్టమి నవమికి ఉన్న ప్రత్యేకత అనేది ఇంకా దేనికి లేదనమాట. అందువల్ల ఎవరు కూడా ఆ రెండు అష్టమి నవమిలు అనేవి చెడ్డవి కాదు, మనం ఆ రోజు కూడా పరిహారాలు పూజలు చేసుకోవచ్చు అని చెప్పి నమ్మవచ్చండి. అలాగా వాళ్ళకి ఆ మంచి వరాన్ని ఆ వెంకటేశ్వర స్వామి ప్రసాదించారనమాట. ఇంకా మీ ఇంట్లో కనుక ఎవరైతే కనుక మీ ఇంట్లో శ్రీరాముని పటం, అక్క మా ఇంట్లో శ్రీరాముడి ఫోటో లేదక్క ఎలాంటి ఫోటో పెట్టుకోవాలని కూడా నిన్న కొంతమంది అడిగారండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా శ్రీరాముని సమ సీతా సమేతంగా ఉన్న, అంటే కింద ఆంజనేయ స్వామి కానీ ఇలాగ వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళ అన్నదమ్ముల ఫొటోస్ కూడా కలిపి ఉన్నట్టుగా మీరు ఒక ఫోటోని అందరితో కలిపి ఉన్న ఒక ఫోటోని మీరు ఇంట్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఆయన జాతకంలో వచ్చేసి కష్టాలనేవి ఉన్నాయే కానీ శ్రీరామునికి ఆయన కర్మఫలాల వల్ల ఆయన కష్టం అనుభవించారే కానీ ఆయన చేసిన మంచి పనులు పరిగణలోకి వచ్చాయండి. చాలా పెద్ద ఒక శక్తివంతమైన స్వ దేవునిగా భగవంతుడిగా ఈరోజు నిర్ధారించబడుతున్నారు అని అంటే ఆయన చేసిన మంచి పనులు ఏంటో తెలుసా అండి? తండ్రి మాట జవదాటని ఒక కొడుకులాగా నిలబడిపోయాడండి పురాణాలలో. అంటే తండ్రి మాట జవదాటలేదండి. నిజంగా అడవులకు వెళ్ళాలని చెప్పేసి చెప్పినప్పుడు పద్నాలుగేళ్ల పాటు అరణ్యవాసం చేసి వచ్చాడండి ఆయన. అంతేకాకుండా ఒకే మాట ఒకే బాణం అండి. ఆయన ఎప్పుడూ కూడా ఒకే ఒక మాటే చెప్తారు, మాట తప్పరన్నమాట. అన్న మాటని జవదాటని ఒక మనిషి అండి ఆయన. తండ్రి మాట జవదాటని మా ఆయనగా మిగిలిపోయారనమాట. అంతేకాకుండా ఒక మాట ఎవరికైనా ఇచ్చారు అని అంటే ఆ మాట మార్చనే మార్చరనమాట. అది అక్షరాలా జరిగేలాగా చేస్తారు. అంతేకాకుండా ఒకే ఒక భార్య అండి ఆయనకి. నిజంగా ఇలాగా ఒక మాట ఒక బాణం ఒక తండ్రి మాటని జవదాటని ఒక మనిషిగా ఈరోజు మనకి గుర్తుండిపోయారండి ఈ శ్రీరాముడు. అన్ని కష్టాలు భరించినా కూడా చివరికి ఒక మనిషిగా ఉండి చివరికి ఒక దేవుడిగా మారగలిగే మారగలిగారు అని అంటే అదంతా కూడా ఆ జాతక ప్రభావం వల్లే. నిజంగా మనకి శాస్త్రాలలో పురాణాల్లో కూడా చెప్పబడుతుందండి. ఆ శ్రీరాముని జాతకం అనేది మనం గనక ఒక రెండు నిమిషాల పాటు మనం చూడగలిగినా, లేదంటే గనక చాలామంది గుడికి వెళుతూ ఉంటారు కదండి, గుడి దగ్గర కూడా శ్రీరాముని జాతకం అని అడిగితే ఇస్తారు. మీరు నెట్లో సెర్చ్ చేసినా కూడా వస్తుందండి. అలాంటి జాతకాన్ని తీసుకొచ్చి చక్కగా లామినేషన్ చేసినట్టుగానే అమ్ముతారు మనకి. అవి తెచ్చి మన ఇంట్లో పెట్టుకుంటే కనుక నిజంగా చాలా వరకు కూడా ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ ఉండడం అండి. ఆయనకున్న మంచి గుణాలన్నీ కూడా పెద్దవాళ్ళని గౌరవించాలని, తండ్రి మాట జవక జవదాటకూడదని, అన్నదమ్ముల సమేతంగా అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని. నిజంగా ఆయన అన్నదమ్ములు కూడా అండి ఎవ్వరూ కూడా ఆయన మాట జవదాటరు. అన్న అంటే అంత మర్యాదగా ఉంటారు.
ఒకే మాట మీద నిలబడుతూ ఉంటారు. ఆయన్ని చూసి మనం నేర్చుకోవాల్సిన మంచి మంచి విషయాలు ఎన్నో ఉన్నాయండి. అలాగే ఇంకా ఈ జాతకంని మీరు ఒక్క రెండు నిమిషాల పాటు రాత్రిపూట పడుకునేలోపు చూస్తే మన పాప కర్మాల కర్మలన్నీ కూడా అండి నిజంగా వెంటనే తొలగిపోతాయండి. ఎన్నో జన్మల నుంచి చేసిన పాపకర్మలు నిజంగా ఈయన జాతకం ఇలా గనక కష్టపడి బయటకు వచ్చారు ఈయన, ఇలాగ తండ్రి అప్పుడు కూడా అండి అన్ని కష్టాలలో ఉన్నా కూడా తండ్రి మాట జవదాటలేదు కాబట్టి ఆయనకి ఆయన జాతకానికి అంత శక్తి ఉందండి. ఇంకా మీరు ఈ జాతకాన్ని చూసి మీరు ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే ఈ వీడియోలో చూస్తున్నప్పుడుగా చూస్తున్నట్టుగానే ఒక రెండు నిమిషాల పాటు చూడండి. ఇంకా ఈయన గురించి మీ ఇంట్లో మీ పిల్లలకి కూడా తెలియచేయండి ఫ్రెండ్స్. చాలామంది మనకి ఉన్న దేవుళ్ళ గురించి ఒక్కొక్కరికి ఒక్కొక్క కథ ఉందండి, బ్రహ్మాండమైన కథలు ఉన్నాయి. అలాంటి కథలు ఒక్క నిమిషం విన్నా కూడా మనకి చాలా మంచి జరుగుతుంది. పిల్లల్ని కూర్చోబెట్టండి, వాళ్ళతో స్పెండ్ చేయండి. ఇలాంటి పండగ సందర్భంగా అందరూ పెద్దవాళ్ళందరూ మన బంధువులందరము కలుస్తాము. చక్కగా అలా కూర్చున్నప్పుడు వాళ్ళ గురించి చెప్పండి. ఒక్క విషయం ఒక మన నాలుగు విషయాలు చెబితే కనీసం ఒక్క విషయమైనా వాళ్ళ మైండ్లో ఫిక్స్ అవుతుందండి ఇలాంటి మంచి మంచి రోజులలో చెప్పే కథలన్నీ కూడా. అందువల్ల మీరందరూ కూడా ఇలాగా ఒక పేపర్ మీద లేదంటే ఇలా ఆ శ్రీరాముని జాతకాన్ని ఒక పేపర్ మీద రాసుకోండి. రాసుకొని చక్కగా మీరు ఒక పర్సులో పెట్టుకున్నా కూడా మీకు ఎప్పుడు ధైర్యంగా ఉంటుందండి. ఆయన తోడుంటే కనుక మనం సాధించలేనిదంటూ ఏమీ ఉండదు. నిజంగా అలా చూస్తేనే కోటి జన్మల పుణ్యం అనేది దక్కుతుంది. కా మనకి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అని అంటే ఈయన జాతకాన్ని మన పర్సులోనే పెట్టుకుని మనం బయటికి వెళ్ళినప్పుడల్లా కనుక తీసుకువెళితే నిజంగా అద్భుతాలు జరుగుతాయండి. ఒక్కసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.